నంది మహాదేవుడికి అత్యంత ప్రియమైన భక్తుడు. మహాదేవుడి వాహనంగా, ద్వారపాలకుడిగా కూడా కైలాసంలో ఉన్నాడు. అసలు నంది ఏ విధంగా జన్మించాడు, మహాదేవుణ్ణి ఎలా కలిశాడో మీకు తెలుసా? శిలాదముని అనే మహర్షి తాను పెళ్లి చేసుకోకుండా మహాదేవుడు కోసం కఠోర తపస్సు చేస్తాడు. మహర్షి యొక్క తపస్సుకు ప్రసన్నమైన మహాదేవుడు నీకు ఏ వరం కావాలో కోరుకో అంటాడు. ఎల్లప్పుడూ ధర్మాన్ని పాటిస్తూ ఆధ్యాత్మికంగా ఉండే ఒక బిడ్డ కావాలి అని కోరుకుంటాడు. శిలాద మహర్షి కోరుకున్నట్లుగానే శివుడు ఒక ప్రత్యేకమైన సంతానాన్ని వరంగా ఇస్తాడు. నంది తన చిన్నతనం నుండే తన పూర్తి జీవితాన్ని మహాదేవుడికి అంకితం చేస్తాడు. శివుడు నందికి ఒక ప్రత్యేక వరాన్ని ఇస్తాడు. మనం శివుడి గుడికి వెళ్ళినప్పుడు మన మనసులో ఉన్న కోరికలను నంది చెవిలో చెప్పడం ద్వారా మనం కోరుకున్న కోరికలను నంది సందేశంగా మహాదేవుడికి అందిస్తాడు. అందుకే నంది ప్రతి గుడిలో ద్వారపాలకుడిగా ఉంటుంది.